అభ్యుదయ రచయితల సంఘం ఆరవ మహాసభలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒంగోలులో జరిగాయి. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఆరుద్ర, అనిశెట్టి సుబ్బారావు కూడా ఉన్నారు. సభల నిర్వహణ భారీ వ్యయంతో కూడుకున్నది కనుక పరిశ్రమ నుంచి విరాళాలు సేకరించాలని, ఏ ఒక్కరిని రెండు వందల యాభై రూపాయలకి మించి అడగకూడదని తీర్మానించారు. ఒకరోజు suryakantamma ఇంటికి వెళ్ళారు. వచ్చిన పని చెప్పగానే, ఇంత చిన్న మొత్తం ఇవ్వడం నాకు చిన్నతనం. చెక్ బుక్ తీసుకుని ఏదో మొత్తం రాసి కవర్లో పెట్టి ఆరుద్రకి ఇస్తూ, ఎంత ఇచ్చానో చూడకండి అన్నారు. అలాగేనని బయటకు వచ్చారు ఇద్దరు. కారులో కూర్చున్న తరువాత కుతూహలం ఆపుకోలేక కవర్ తెరచి ఆవిడ రాసిన మొత్తం చూసి ఆశ్చర్యపోయిన అనిశెట్టి సుబ్బారావు ఆ మొత్తం ఎంతో చెప్పబోతుంటే ఆరుద్ర వారించి, ఆవిడ చూడవద్దని చెప్పారు కదా, మీరు చెప్పడం నేను వినడం బాగోదు అన్నారు. suryakantamma ఎంత మొత్తం విరాళంగా ఇచ్చారో ఆ తర్వాత కూడా ఆరుద్ర తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇంతకీ suryakantamma ఎంత మొత్తం విరాళంగా ఇచ్చి ఉంటారు?